కరివేపాకు, మునగాకు ఇవి తీసేసాను. వేసి లైట్గా, మరీ అంత రోస్ట్ అవ్వకుండా లైట్గా వేపాలి. రోస్ట్ అయితే స్మెల్ పోద్ది. కాకపోతే ఏంటంటే నిల్వ ఉండాలంటే బాగా రోస్ట్ చేసుకోవాలి ఎండలో పెట్టి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎండ ఉండదు, బాగుంటుంది. మునగాకు, కరివేపాకు బాగా డ్రై వేపించాను. ఇందులోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేంపాను. ఫస్ట్ లైట్గా కొంచెం ఒక స్పూన్ నూనె వేసి చిన్నులపాయలు అందులోకి ఇంత చింతపండు, కొద్దిగా చింతపండు, ఉప్పు, మునగాకు, కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఉప్పు, చింతపండు, ఎల్లిపాయ, అంతే. ఇవి మిక్సీ చేయాలి. ఇప్పుడు జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. ఉప్పు తగినంత, కొరతలు ఏముంది. ముందు ఉప్పు, చింతపండు, ఎల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పడుతున్నాను. ఇదిగో మునగాకు, కరివేపాకు సపరేటు మిక్సీ పెట్టాను. మిక్సీలో ధనియాలు, ఎండుమిర్చి, ఉప్పు, చింతపండు, మెంతులు, జీలకర్ర ఇవి సపరేట్ పట్టాను. ఇప్పుడు రెండు కలిపేస్తే చిన్నులపాయలు కూడా ఇందులో వేసాను కాబట్టి ధనియాలు, చిన్నులపాయలు ఏం అవసరం లేదు, రెండు కలిపేసేద్దాం. మునగాకు, కరివేపాకు కారం పొడి రెడీ. బాగుంది స్మెల్ అయితే, కానీ ఆకు ఆకుగా కనిపిస్తుంది, బాగుంటుంది. అదేందో చిదురు చిదురు అయిపోయి మరీ వడిలిపోయినట్టు అయిపోతే బాగోదు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపరో సూపర్. స్మెల్ అయితే బాగా వస్తుంది. అంటే మీకు వీడియోలో చూపించేది నేను నోరు ఊరించడం కాదు, అన్నీ వేంపాం కాబట్టి మంచి స్మెల్ వస్తుంది. ఇది హెల్తీగా ఉంటుంది, చాలా చాలా హెల్తీ. మునగాకులు వారానికి ఒకసారైనా తినాలని ఇప్పుడు చెప్తున్నారు వైద్యులందరూ. కరివేపాకు జుట్టు రాలదు, రెండు కూడా కళ్ళకి, వంటికి, అన్నిటికీ మంచిది, హెయిర్కి అన్నిటికీ, కడుపులో ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా మంచిగా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, సింపుల్. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్ని కలిపి వేపించేసేయండి. కొంచెం ఆయిల్ వేసి లైట్గా దాంట్లో తీసేసిన తర్వాత మునగాకు, కరివేపాకు వేయించండి. అన్ని కలిపేసి ముందు అది సపరేట్, ఇది సపరేట్, చింతపండు, ఉప్పు, ఎల్లిపాయలు వేసేసి మిరపకాయలు అవన్నీ సపరేట్ పెట్టండి. ఇదేమో ఆకు కూర వేరే సపరేట్ పెట్టి రెండు కలిపేస్తే సూపరు సూపరు. నచ్చితే మీకు లైక్ కొట్టండి. మీరు ఎవరైనా ఇలా తయారు చేసుకుంటారో మీరు కామెంట్లో పెట్టండి ప్లీజ్.